నమస్తే, MTV Telugu digital media. Pawan Kalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తానని ప్రకటన వెలువడగానే జనసేన పార్టీకి భారీ షాక్ ఇచ్చారు వీర మహిళ శేష్ కుమార్ గారు. 2019 ఎన్నికలలో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి శేష్ కుమార్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తానని చెప్పి ప్రకటించి 24 గంటలు గడవక ముందే పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి, ప్రస్తుతం ఇన్ఛార్జి అంటే 2019లో ఇన్ఛార్జి, మరి జనసేన పార్టీకి వీర మహిళ శేష్ కుమార్ గారు ఈరోజు అధికారికంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాబోతున్నారు. మరి ఆల్రెడీ జనసేన పార్టీకి గుడ్ బై చెప్పారు. మరి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఒక ప్రకటన, పవన్ కళ్యాణ్ గారి ప్రకటన వెలువడిన వెంటనే మరి జనసేనకి పిఠాపురం అంత షాక్ తగిలిందంటే రేపటి నుండి జనసేనకి ఎన్ని షాకులు వైసీపీ ఇస్తుందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగానే 1,00,000 ఓటుకి 1,00,000 కుటుంబాలు 1,00,000 ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారు గెలుపు అని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. మరి ఇవాళ షాకుల మీద షాకులు, ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నారు పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ. మరొక మహిళ, వీర మహిళది జనసేనకు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరారు. మళ్ళా రేపటి నుండి పిఠాపురం నుండి జనసేన నుండి మరెంతమంది ప్రముఖులు వైఎస్ఆర్సీపీలో చేరాలనుకుంటున్నారో, చేరబోతున్నారు. ఆ విధంగా వైఎస్ఆర్సీపీ పావులు కదులుతుందనేది మనకున్న సమాచారం. ఏదేమైనా పిఠాపురం రాష్ట్ర స్థాయిలో ఒక హీట్ పెంచే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీగా ప్రస్తుతం నడుస్తుంది. మరి దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం. పిఠాపురంలో 6 100 అయినా 100 6 అయినా గెలుపు జనసేన అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ గెలుపుని చెక్ పెట్టి రెండోసారి ఓడించి ఇంటికి పంపించడమే వైఎస్ఆర్సీపీ లక్ష్యం అంటూ ఆ విధంగానే వైసీపీ అధిష్టానం వ్యూహాత్మకంగా పావులు కదుపుతుంది. మరి పిఠాపురంలో ఉన్న 3 మండలాల్లో కూడా చాలా సీనియర్లని, వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రుల్ని, తాజా మాజీ మంత్రుల్ని, పక్క నియోజకవర్గాల దగ్గరగా ఉన్న కాపు సామాజిక వర్గం నాయకులను కూడా పిఠాపురానికి ఇన్ఛార్జీలుగా నియమించి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఎన్ని వ్యూహాలు రూపొందించాలో అన్ని వ్యూహాలు రూపొందించే పనిలో ఉన్నారు. ఒక్కో మండలానికి ఒక సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి. మరి వైఎస్ఆర్సీపీ ఆ విధంగా అడుగులు వేస్తుంది. మున్ముందు ఎలాంటి వ్యూహాలకి పదును పెట్టనుందో, పవన్ కళ్యాణ్ గారికి ముచ్చెమటలు పట్టించడానికి ఎన్ని ప్రయోగాలు, ఎన్ని ప్రయత్నాలు జరుగుతాయో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.